హాయ్ అండి, welcome to Teacher Buzz official. So now మన టాపిక్ వచ్చేసి ఆరోగ్య విద్య మరియు యోగా విద్య గురించి చూద్దాం. సో ముందుగా ఆరోగ్య విద్యకు సంబంధించిన బిట్స్. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పెన్సిలిన్ను కనుగొన్న శాస్త్రవేత్త ఫ్లెమింగ్. పల్సా మందును కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు? సుబ్బారావు. సంతాన సంబంధ వ్యాధులకు గల కారణం విటమిన్ ఈ. రక్తహీనత దేని వలన వస్తుంది? ఐరన్ లోపం వలన. చిగుర్లు ఆరోగ్యంగా ఉండటానికి ఏ విటమిన్ అవసరం? Vitamin C. ఉదయం సాయంకాలం ఎండలో లభ్యమయ్యే విటమిన్ వచ్చేసి విటమిన్ డి. దంతాలు ఎముకలు దృఢంగా కావడానికి తోడ్పడే ఖనిజం జింకు. కళ్ళకు సంబంధించిన వ్యాధులు ఏ విటమిన్ లోపం వల్ల వస్తాయి? ఏ విటమిన్ లోపం వల్ల. నైన్త్ క్వశ్చన్, చర్మానికి సంబంధించిన వ్యాధులకు కారణమయ్యే విటమిన్ విటమిన్ బి. ఆకుకూరల కాయగూరలలో ఏ ఖనిజం ఎక్కువగా ఉంటుంది? ఇనుము. లెవెన్త్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సంతులిత పౌష్టికాహారం ఏది? గ్రుడ్డు. మనిషి ఆరోగ్యంగా ఉండడం అనగా ఒకటి మరియు రెండు, మానసికంగా బాగుండడం, శారీరకంగా బాగుండడం. థర్టీన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. A one B two C three D four. So సాంకేతిక ఆవిష్కరణలు వచ్చేసి ఆర్ఏఏ, పరిసరాల పరిశుభ్రత స్వచ్ఛ పాఠశాల, పౌష్టికాహారం ఎండిఎం, ఉన్నత వ్యక్తుల భాగస్వామ్యం Vidyanjali. Fourth question sorry fourteenth question, ఈ క్రింది వానిలో పాఠశాల ఆరోగ్య కార్యక్రమం యొక్క లక్ష్యములు సరైనవి గుర్తించండి పైవన్నీ. సో జీవన నైపుణ్యాల అభివృద్ధి, పిల్లల్లో రక్తహీనత నివారించుట, వ్యాధిరహిత జీవనాన్ని అందించుట, పోషకాహార లోప సమస్యల నివారణ. క్రింది వాటిని సరిగ్గా జతపరచండి. సో విటమిన్ ఏ కళ్ళ వ్యాధులు, విటమిన్ బి చర్మ వ్యాధులకి, విటమిన్ సి చిగుళ్ళు చర్మ వ్యాధుల కోసం, విటమిన్ ఈ సంతాన సంబంధ వ్యాధులు. సో వీటి లోపం వల్ల ఇవి వస్తాయి. సిక్స్టీన్త్ వన్, ఈ క్రింది వానిలో సరికాని వ్యాఖ్యలను గుర్తించండి. కాల్షియం ఫాస్ఫరస్ వలన చర్మం మందంగా తయారగును. సో ఇది సరైన వాక్యం కాదు. సో మిగిలినవి సరైన వాక్యాలు. ఒకసారి వీడియో పాజ్ చేసి మిగిలిన ఆప్షన్స్ చూడండి. సెవెంటీన్త్ వన్, ఈ క్రింది వానిలో సరికాని వ్యాఖ్యను గుర్తించండి. సో మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు తక్కువగా ఉండవలెను. సో రాంగ్ కదా, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండాలి కదా, సో అది రాంగు. ఎయిటీన్త్ వన్, ఈ క్రింది వానిలో ఆరోగ్య విద్యకు సంబంధించి పాఠశాల యొక్క పాత్రను సరికానిది గుర్తించండి. ఊరిలో నీళ్ళ ట్యాంకులను నిర్మించడం. సో ఇది పాఠశాలకు సంబంధించింది కాదు కదా. ఓకే, నెక్స్ట్ ఆరోగ్య విద్యలో ఉపాధ్యాయుని పాత్రకు సంబంధించి సరికాని వ్యాఖ్యను గుర్తించండి. ఉపాధ్యాయునికి మూఢనమ్మకాలను విశ్వసించే గుణం ఉండాలి. సో ఇది కూడా సరికాని వాక్యం.
నెక్స్ట్ మన యోగా విద్య గురించి చూద్దాం. సో యోగా విద్యలో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి యోగా అనే పదం ఏ భాషా పదం నుండి ఆవిర్భవించింది? సో ఇది వచ్చేసి సంస్కృత పదం నుండి. యోగా అనే పదం మొదటగా ఉపయోగించిన వారు వచ్చేసి పాణిని. యోగాపై ఏ సంవత్సరం నుండి వెయ్యికి పైగా పరిశోధనలు జరిగాయి? పంతొమ్మిది వందల డెబ్బై నుండి. మేరీ షార్ట్స్ టెన్సిసి ఏ దేశానికి చెందిన యోగా పరిశోధన శాస్త్రవేత్త? అమెరికా. యోగా వ్యాధులను పూర్తిగా తగ్గించలేకపోవచ్చు, కానీ వ్యాధులను అదుపులో ఉంచుతుంది అని తెలియజేసిన వారు డాక్టర్ మన్రో. ఏ ఉపనిషత్తు ప్రకారం పంచేంద్రియాలను, ఆలోచన, జ్ఞానాన్ని నిశ్చలమైన స్థితిలో ఉంచడమే యోగా? కఠోపనిష కఠోపనిషత్తు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో దేని ప్రకారం మానవ వ్యక్తిత్వంలో శరీరం, మనసు, ఆత్మ మొదలైన అనేక అంశాల మధ్య సమన్వయ సాధననే యోగా? మైత్రేయని ఉపనిషత్తు. సాధారణంగా యోగా ఎన్ని రకాలుగా వర్గీకరించబడింది? ఏడు రకాలుగా. యోగా ఉద్దేశం కానీ వాటిని గుర్తించండి. సో కండపుష్టి, ధనం యోగా ఉద్దేశాలు కావు. టెన్త్ వన్, యోగా చేయుటకు అనువైన సమయం వచ్చేసి ప్రాతకాలం. నెక్స్ట్, యుఎన్ఓ ఏ సంవత్సరంలో జూన్ పద్నాలుగును అంతర్జాతీయ యోగా దినంగా ప్రకటించింది? రెండు వేల పద్నాలుగు నుంచి. పతంజలి అష్టాంగ యోగా ప్రకారం యమములు అనగా నైతికత. థర్టీన్త్ వన్, అనుకోకుండా ఘన పదార్థాలను తింటే ఎన్ని గంటల తర్వాత యోగా ఆసనం వేయడం మంచిది? మూడు నుంచి నాలుగు గంటలు. ఫోర్టీన్త్ వన్, ద్రవ పదార్థాలు తాగి ఇరవై నిమిషాల వ్యవధి తర్వాత క్రింది వాటిలో ఏ ఆసనం తప్ప మిగతా ఆసనాలు వేసుకోవచ్చు? వజ్రాసనం. ఫిఫ్టీన్త్ వన్, యోగాసనాలను సరిగా జతపరచండి. సో మెడకు చెందిన ఆసనం వచ్చేసి పశ్చిమోత్తాసనం. కాళ్ళు కట్టుకొని కూర్చొని వేసే ఆసనం వచ్చేసి కపోతాసనం. వెల్లకిల పరుండి వేసే ఆసనం వచ్చేసి హాలాసనం. బోర్ల పరుండి వేసే ఆసనం వచ్చేసి మార్జాలాసనం. నెక్స్ట్, యోగా చేసి ఎన్ని నిమిషాల తర్వాత ఆహారం తీసుకోవడం మంచిది? సో యోగా చేసిన ముప్పై నిమిషాల తర్వాత ఆహారం తీసుకోవడం మంచిది. యోగా శాస్త్ర ప్రకారం మానవ ఆత్మ ఎన్ని కోశాలలో ఆవరించి ఉంటుంది? ఐదు కోశాలలో. ఎయిటీన్ వన్, పంచభూతాలలో ఏర్పడిన మొత్తం శరీరంలో ఇది మొదటి కోశం, అన్నమయ కోశం. నెక్స్ట్ వన్, వివిధ భాగాలలో రక్తంలో కలిసే వ్యర్థ పదార్థాలను విసర్జింపజేయడం, వివిధ పదార్థాలను ఆరగింపజేయడం ఈ కోశం యొక్క విధి, ప్రాణమయ కోశం. Twenty eighth question, last question, సూక్ష్మ శరీరానికి చెందిన శాసించే కోశాన్ని ఏమని అంటారు? మనోమయ కోశం. సో ఇదండి ఆరోగ్య విద్య మరియు యోగా విద్యకు సంబంధించిన క్వశ్చన్స్. సో మీరు డిఎస్సికి ఏ సబ్జెక్ట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు, సో లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you, thank you for watching.